తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి రేపు పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం లేదు. ఇక ఈరోజు నిన్నటి వరకు ఈ పెన్షన్లను అయితే పూర్తి మొత్తంలో దాదాపు 91 నుంచి 97% పెన్షన్లను జూలై నెల పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేసింది. ఇటు బ్యాంక్ అకౌంట్ల ద్వారా కానీ ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే నెల నెల పెన్షన్లు పొందుతారో వారందరికీ దాదాపు 47 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ కూడా మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కాకపోతే మళ్ళీ ఆ డబ్బులు అనేది మీకు ఎప్పుడు జమ అవుతాయి? అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జమ కాని వారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆ జూలై నెల పెన్షన్లు మళ్ళీ జమ చేస్తారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలోనైతే సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం అదేవిధంగా మనకి 4006 రూపాయలు ప్లస్ 6006 రూపాయల డబ్బులు, ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా ఎవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం revanth reddy గారు తాము అధికారంలోకి వస్తే 2000 5000 రూపాయలు, 2500 రూపాయలు కొత్త పెన్షన్ల కింద ఈ రెండు కొత్త పథకాలను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక హామీ ఇచ్చి ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా ఎటువంటి కొత్త పథకాలు కానీ కొత్త అప్డేట్స్ కానీ ఇంకానైతే తీసుకురాలేదు ఈ రెండు కొత్త పథకాల పైన. ఇక దీనిపైనే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడమే కాకుండా లబ్ధిదారులు వారి బ్యాంక్ ఖాతాకి కానీ వారు ఇటువంటి అర్హతలు కలిగి ఉంటే మాత్రమే వారి ఖాతాలలో ఈ రెండు కొత్త పథకాలను మనకి దసరా కానుకగా విడుదల చేస్తున్నాము, అప్పుడు వీరికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనం ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఎవరికి పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్లను పంపిణీ చేయనున్నారు, జూలై నెల పెన్షన్లు జమ కాని వారికి ఎప్పుడు జమ చేస్తారు అన్నది తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉన్నారు కాబట్టి సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 2006 రూపాయలు ప్లస్ 4006 రూపాయలు జూలై నెల పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఈ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో మనకైతే ఏదైతే ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసేటప్పుడు ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో అప్పుడు 2 నెలల పెన్షన్లు, జూలై నెల పెన్షన్లు, ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. సో అప్పటి వరకు మీ బ్యాంక్ ఖాతాకి అన్ని అప్డేట్స్ అనేవి సరిగ్గా ఉన్నాయా లేదా అని అయితే చెక్ చేసుకోవాలి ఉండాలని అయితే ప్రభుత్వం అయితే హెచ్చరించింది. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో 6006 రూపాయలు, 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద 4000 రూపాయలు మనకి బీడీ కార్మికులకు, వృద్ధులకు. ఇక ఈ పెన్షన్లు వచ్చేసి కొత్త పెన్షన్లు మనకి దసరా కానుకగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు జీవోని అయితే విడుదల చేయనున్నారంట. ఇక జీవో విడుదల చేసిన వెంటనే ఎవరైతే నిజమైన అర్హులని అయితే గుర్తించబడతారో ఆ అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో మొదటిగా ఈ కొత్త పెన్షన్లను అందజేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతున్నారంట ఈ దసరా కానుకగా. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.